అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. కుంభరాశి వారికి భారీ హెచ్చరిక. మీ ఇంట్లో ఈ వస్తువు ఉన్నట్లయితే ఖచ్చితంగా వెంటనే తీసి పారేయండి, లేదా మీరు ఇరవై నాలుగు గంటల్లో ఇక చెడు వార్తను వినేటువంటి అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. అసలు ఏంటి ఆ వస్తువు, కుంభరాశి వారికి ఆ వస్తువుకి ఏంటి సంబంధం, అలాగే కుంభరాశి వారు ఇక చేయవలసినటువంటి దేవతారాధనలేంటి, ఎటువంటి నష్టం ఇక చేకూరబోతుంది, అసలు ఆ వస్తువును ఇక తీసి పారేయాలంటే ఆ వస్తువు ఏంటి తెలుసుకోవాలంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. అంటే మా అంతకంటే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ యొక్క రాశి చక్రంలో పదకొండవ రాశి కుంభరాశి వారు. అయితే కుంభరాశి వారికి ఓ భారీ ప్రమాదం పొంచి ఉండేటువంటి అవకాశం ఉంది. అది కూడా మీ ఇంట్లో ఉండేటువంటి ఓ వస్తువు వల్ల. ఇప్పటికే మీరు ఆర్థికంగా చితికిపోయి ఇక ఇబ్బందులకు గురవుతూ ఇక లేనిపోని ఇబ్బందులు, ఆస్తి ఆర్థిక స్థితిగతులు మరింత దిగజారిపోయి ప్రతి విషయంలో కూడా ఇబ్బందులు తలెత్తి ఇక చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క కుంభరాశి వారి ఉండవచ్చు. అయితే వీటన్నిటి నుంచి బయటపడడానికి మీకు ఒక్కటే మార్గం, మీ ఇంట్లో ఉండేటువంటి ఈ వస్తువులను బయటపడేయడమే. ముఖ్యంగా ఈ యొక్క శ్రావణ మాసంలో ప్రతి ఒక్క స్త్రీ అలాగే ప్రతి ఒక్క ఆడవారు కూడా ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షాన్ని పొందుకోవాలని, అలాగే దానికి సంబంధించినటువంటి పూజలు పురస్కారాలు ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉంటారు. కానీ మనకు తెలియకుండా మనం చేసేటువంటి తప్పులు మనతో పాటు మన కుటుంబాన్ని కూడా రోడ్డు మీదకు తీసుకొచ్చేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అసలు కుంభరాశి వారు చేసిన తప్పేంటి, అలాగే వారి ఇంట్లో ఎటువంటి ఇబ్బందులు కలుగుతున్నాయి, ఈ యొక్క ఇబ్బందులకు గల కారణమేంటి, వీరి యొక్క ఆర్థిక స్థితిగతులు ఇక తప్పిపోవడానికి లేదా ఎంత డబ్బు సంపాదించినా ఇంట్లో డబ్బులు నిలవకలేకపోవడానికి, ప్రతిదానికి గొడవలు, ఇంట్లో నిద్ర లేకపోవడం, ప్రతి చిన్నదానికి ఆవేశపడ్డం, ఇక లేనిపోని చికాకులు, ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలాంటి సంకేతాలు ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు ఇక ఇబ్బందుల్లో ఉన్నట్టే. ఇటువంటి సంకేతాలు ఉన్నవారు మాత్రమే ఈ వీడియో చూడండి. ఎందుకంటే కుంభరాశి వారు ఈ యొక్క ఇంట్లో ఉండేటువంటి ఈ వస్తువు కారణంగా మీకు తీవ్రమైనటువంటి నష్టంతో పాటు ఎప్పుడు చూడనటువంటి బాధలు ఇక అవమానాలు కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అసలు కుంభరాశి వారు అసలు చేయవలసినటువంటి పరిహారాలేంటి, ఈ యొక్క కష్టాల ఊబిలో నుంచి బయటపడాలి అంటే ఏం చేయాలి, అలాగే ఈ యొక్క ఆర్థిక సమస్యల నుంచి చితికిపోయిన కుంభరాశి వారు బయటపడాలంటే తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటో తెలుసుకుందాం. ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క ఇక ఈ యొక్క స్థితిగతులు రావడానికి కేవలం మీ యొక్క గ్రహంలోకి ఆ యొక్క శని సంచారం ఇక దారుణంగా ఉండడమే. ఆ యొక్క శని ప్రభావం కారణంగానే మీకు ఇటువంటి ఇబ్బందులు కలగవచ్చు. అయితే ఈ యొక్క శని సంచారమే కాకుండా మీరు తీసుకొచ్చినటువంటి కొన్ని వస్తువుల వల్ల కూడా ఇటువంటి ఇబ్బందులు కలగవచ్చు. అసలు ఏంటా వస్తువులు ఇక అనేది తెలుసుకుందాం. ఈ యొక్క కుంభరాశి వారి యొక్క గోచార ఫలితం కారణంగా ఈ యొక్క శ్రావణ మాసంలో వీరు తీసుకునేటువంటి ప్రతి పనిలో కూడా అపజయం ఇక వీరిని ఇబ్బందులకు గురి చేయవచ్చు.
దానికి తోడు మీకు శని ప్రభావం కూడా గట్టిగా ఉండడంతో చేసేటువంటి ప్రతి పనిలో కూడా ఇక నీరసం, ఇబ్బందులు, బద్ధకం వంటివి ఇక మరింత ఎక్కువ అవుతాయి. ఉన్నట్టుండి ఇంట్లో ఉండేటువంటి పరిస్థితులు మారిపోయి హఠాత్తుగా అనారోగ్య సమస్యలు ఇంట్లో ఉండేవారికి లేదా ఇతర డబ్బులకు ఖర్చు అయిపోవడం, ఇక వేరే వాటికి ఉపయోగించుకొని పెట్టుబడి పెట్టాలనుకున్న డబ్బు వేరే విధంగా ఖర్చు అయిపోవడం మీకు నిజంగా మిమ్మల్ని ఎంతో బాధని కలిగిస్తుంది. అంతేకాదు ఉద్యోగపరంగా కూడా అసంతృప్తి, డబ్బులు సరిపోకపోవడం, ఆర్థికపరమైనటువంటి ఇక స్థితిగతుల కోసం రుణములు తీసుకోవడం, అప్పులు మరింత ఎక్కువ అవ్వడం, ఇక వాటిని తీర్చేందుకు మరో అప్పు చేయడం, ఇలా కుంభరాశి వారి యొక్క జీవితం గత రెండు మూడు ఇక నెలలుగా ఎంతో అస్తవ్యస్తంగా పడింది. ఖచ్చితంగా కుంభరాశి వారు మర్చిపోకుండా ఈ విధంగా చేసినట్లయితే శుభ ఫలితాలనే కాదు, ఎప్పుడూ లేనటువంటి ధనాదాయాన్ని ఇక మీ ఇంట్లోకి తెచ్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఈ యొక్క కుంభరాశి వారు చేయవలసినటువంటి పనులేంటి, అలాగే వీళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటి ఇక ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ రాశి వారు ఎవరైతే కుంభరాశి వారు ఉన్నారో ఖచ్చితంగా మీ ఇంట్లో ఈ వస్తువులు ఉండే ఉంటాయి. కొంతమంది ఈ యొక్క చీపుర్లు కానీ లేదా చెప్పులను కానీ అస్తవ్యస్తంగా ఎక్కడెక్కడో తిరిగొచ్చి ఇక ఇంటి ముందు విడిచేస్తూ ఉంటారు. అంతేకాదు చిరిగిపోయిన చెప్పులను లేదా పాడైపోయిన చెప్పులను, షూలను, ఇక పాడైపోయిన ఇక చీపుర్లను ఒక మూలన పడేయడం లేదా ఇంటి ముందు పడేయడం చాలామంది చేస్తూ ఉంటారు. ఇలా చేయడం అస్సలు ఇక మంచిది కాదు. మీతో పాటు మీ కుటుంబాన్ని కూడా రోడ్డున పడేటువంటి అవకాశం ఉంటుంది. ఆ లక్ష్మీదేవి కటాక్షం కొంతమందికే ఎందుకు ఉంటుంది అంటే ఇట నీతిగా ఉండకపోతే మాత్రం ఆ లక్ష్మీదేవి అస్సలు కటాక్షం ఉండదు. దాంతోపాటు దరిద్రపు లక్ష్మి అలాగే శని భగవానుడి యొక్క ఇబ్బందులు కూడా మీపై ఇక భారీగా ఉంటుంది. కాబట్టి వెంటనే మీ ఇంట్లో ఉన్నటువంటి పాడైపోయినటువంటి ఇక సీసాలు కానీ లేదా పగిలిపోయినటువంటి గాజు ముక్కలు కానీ ఏమున్నా సరే, ఇక పాడైపోయిన ముక్కలు ముక్కలుగా ఉన్న వస్తువులు ఏమున్నా సరే మీకు పనికిరానివి బయటపడేయండి. కొన్నిసార్లు మనం బయట నుంచి తెచ్చుకుంటే ఇక సెకండ్ హ్యాండ్ వస్తువులు కానీ ఇక అటువంటి తీసుకురావడం వల్ల కూడా మీ ఇంట్లో వేరే శక్తులు కూడా ప్రవేశించడం లేదా మీకు ఇబ్బందులు కలిగించడం, నరదృష్టి నరఘోషవి కూడా ఎక్కువగా కావడం, దీనివల్ల మీకు నిద్ర పట్టకపోవడం, కలలో కూడా ఇక ఇబ్బందులు, ఇక ఏవో ఆలోచనలు రావడం, ఇక ఇటువంటి సర్వసాధారణం. వీటన్నిటి నుంచి బయటపడాలి అంటే మీ యొక్క భర్త అలాగే మీ భార్య కానీ ఎవరైనా కానీ మీకు అనుకూలంగా మీరు ఆర్థికంగా బాగుండి ఒకరి మాట ఒకరు వినాలి అంటే ఖచ్చితంగా మీరు మర్చిపోకుండా ఈ యొక్క పసుపు కుంకుమల నోమును ఈ యొక్క శ్రావణ మాసంలో చేసుకునే విధంగా చేయండి. దానికంటే ముందు ఈ యొక్క పసుపు కుంకుమ అసలు నోము అలాగే వ్రతం ఎందుకు చేసుకోవాలి, ఈ యొక్క శ్రావణ మాసానికి ఆ కథకి ఏంటి సంబంధమో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వకాలంలో ఒక కాలమున ఒక గ్రామాన ఒక ధనవంతుడమైనటువంటి కోమటి ఉండేవాడు. ఆయనకు ఒక కుమార్తె కలిగినది. పెరిగి పెద్దదైంది కూడా. ఆమెను వారి కులస్తుడు ఒకరు ఒక వరునికిచ్చి వివాహం చేశాడు. వివాహమైనటువంటి కొన్నాళ్లకు ఆమె భర్త స్థిరత్వం లేక అస్థిరుడై చంచలుడై ఇంటి పట్టున ఉండక దేశతిమ్మరిగా తిరుగుతూ ఉండేవాడు. అంటే ఇంటి పట్టున ఉండకుండా ఏవేవో పనుల కోసం ఆ దేశమని ఈ దేశమని ఆ గ్రామమని ఈ గ్రామమని తిరుగుతూ ఉండేవాడు. అందుకు అతని భార్య పాపం చాలా బాధపడుతూ ఉండేది.
గౌరీ శంకరులకు ఇక ప్రార్థించి, దేవా, నా కష్టం గట్టెక్కే మార్గమే లేదా అని వినయంగా అడిగింది. ఒకనాడు శివుడు కలలో కనిపించి, పిచ్చిదానా, అధైర్యపడకు, ధైర్యంగా ఉండు, తప్పక కాలం కలిసి వస్తుంది, నీ కోరిక సిద్ధిస్తుంది, పసుపు కుంకుమ నోము నోచుకో ఈ యొక్క శ్రావణ మాసంలో అంటూ అదృష్టమయ్యాడు ఆ శంకరుడు. పరమేశ్వరుడు చెప్పిన విధంగా ఆమె ఈ యొక్క ప్రాతకాలన లేచి, అంటే పొద్దున్నే దాదాపు ఐదు గంటల సమయంలో లేచి స్నానం చేసి కొంచెంలోన ఇక పసుపు, ఐదు కొంచెముల కుంకుమ సిద్ధం చేసుకుని ముత్తైదులకు పంచింది. పంచే సమయాన మౌనధారణ ముఖ్యం. పంపకం పూర్తవగానే గౌరీదేవికి కుంకుమ పూజ చేయించింది. అన్నదానం తనకు తోచినటువంటి సహాయం చేసింది. అంతే. ఇక ఆ తర్వాత నుంచి ఆమె భర్త ఆమె దగ్గరే ఉంటూ ఇక ఇద్దరు కూడా ఒకరి మాట మీద ఒకరు గౌరవం తీసుకొని వారి యొక్క ఆర్థిక కలాపాలు బాగా పెరిగాయి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క పసుపు కుంకుమ నోముకు ఉండేటువంటి ఇక ప్రాధాన్యత, అలాగే వీరి యొక్క సిరి సంపదలు కూడా భారీగా పెరిగాయి. ఈ యొక్క వ్రతం ఏ విధంగా చేయాలి, ఈ యొక్క కుంభరాశి వారు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటో చూద్దాం. తెల్లవారేసరికి ఇక ఆమె భర్త ఆమె ముందు నిలబడి ఉన్నాడు. ఈ యొక్క మందహాసం చేస్తూ పరమశాంతంగా నిలబడ్డాడు. ఎప్పుడు లేని విధంగా ఈ యొక్క అతని భర్త ఆమె భర్త ఇలా ఉండడం అస్సలు నమ్మలేకపోయింది. అందరూ ఈ నోము నోమవచ్చు, ఆచరించవచ్చు, ఫలం పొందవచ్చు. అయితే ఈ యొక్క నోము ఏ విధంగా చేయాలి అనేది చెప్పుకున్నట్లయితే ఐదుగురు ముత్తైదులను మీ ఇంటికి తీసుకొచ్చి ఇక ఐదు అంటే ఐదు వందల గ్రాములు అరకిలో పసుపు, అరకిలో కుంకుమను సిద్ధం చేసుకొని ముత్తైదులకు పంచండి. పంచే సమయాన మౌనధారణ అంటే మౌనవ్రతం పాటించేందుకు ఇక ప్రయత్నించండి. ఆ తర్వాత ఆ గౌరీదేవికి కుంకుమ పూజ చేసి వారికి అన్నప్రసాదాన్ని లేదా నైవేద్యాన్ని లేదా పంచభక్ష పరిమాణాలతో మీ దగ్గర ఉన్నటువంటి మీ యొక్క ఆర్థిక ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేయండి. దీని ద్వారా ఇక మీకు శుభ ఫలితాలు పొందుకోవడమే కాదు, మీ జీవితంలో ఎప్పుడు చూడనటువంటి సిరి సంపదలతో పాటు మీ యొక్క భర్త లేదా భార్య కానీ మీ మాట వినేటట్టు ఇక అందరూ కూడా కలిసి ఉండేటట్టు ముందుకు వెళ్ళవచ్చు. ఈ యొక్క శ్రావణ మాసంలో ఈ యొక్క వ్రతం చేసేటప్పుడు ఎంతో భక్తి శ్రద్ధలతో నమ్మకంతో చేయాలి. అప్పుడు మీకు కలిగేటువంటి ఫలితం అంత ఇంత కాదు అనేది మాత్రం మర్చిపోవద్దు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క కుంభరాశి వారికి ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు, వీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటి, చేయవలసినటువంటి పరిహారాలేంటో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.